Manasa టీవీకి స్వాగతం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపురం మండలం క్రీడల్లో గెలుపు ఓటములు సహజమని, ఓటమి చెందిన క్రీడాకారులు నిరుత్సాహానికి గురి కాకుండా గెలుపొందేందుకు కృషి చేయాలని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఈ రోజు సోమవారం గణపురం మండలం సీతారాంపురం గ్రామంలో గ్రామానికి చెందిన One World One Union Youth Association ఆధ్వర్యంలో నిర్వహించిన వరంగల్ ఉమ్మడి జిల్లా స్థాయి Sitarampur Shuttle Premier League season two tournament ముగింపు బహుమతులు అందజేత కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాల్గొన్నారు.
విద్యార్థులు, యూత్ అందరినీ కూడా ఇందులో పార్టిసిపేషన్ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా దాన్ని ఇది భారతదేశ చరిత్రలో గ్రామ స్థాయి నుంచి ప్రభుత్వ పరంగా మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి విద్యార్థులను, యూత్ను మరి క్రీడలు నిర్వహించడం ఇది స్వతంత్రం వచ్చిన కాడ నుంచి ఇది మొదటి ప్రభుత్వం క్రీడల పట్ల మరి నిర్వహించడం జరుగుతూ ఉందని సందర్భంగా మీకు తెలియజేస్తూ, క్రీడాకారులతో పాటు ఈ రాష్ట్ర ప్రభుత్వము అనేక విషయాలలో ప్రజలను మభ్యపెట్టడానికి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు మిగులు రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల అప్పు చేసినా మనం ఈ రోజు రైతులతో పాటు ఇంట్లో కూడా ఫ్రీ కరెంట్ ఇస్తూ, ఐదు వందలకు సిలిండర్ ఇస్తూ, ఐదు లక్షల ఆరోగ్యశ్రీని పది లక్షల రూపాయలు చేసి, ఈరోజు ఫ్రీ బస్ పాస్ ఇచ్చి మనము భారతదేశ చరిత్రలో స్వతంత్రం వచ్చిన కాడ నుంచి ఏకకాలంలో ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ చేసిన ఇరవై ఒక్క వేల బ్యాడ్మింటన్ షటిల్ టీమ్స్ ములుగు జిల్లా, భూపాలపల్లి జిల్లా, వరంగల్ ఇన్విటేషన్ టీమ్స్ క్రీడాకారులందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ, నిర్వాహక కమిటీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు క్రీడల పట్ల రాష్ట్ర ప్రభుత్వం కూడా గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్రీడా యూనివర్సిటీని, అదేవిధంగా స్కిల్ యూనివర్సిటీని, క్రీడల కొరకు కూడా ప్రతి మండలము, నియోజకవర్గ, జిల్లా కేంద్రాల్లో స్టేడియాలు, స్పోర్ట్స్ క్రీడాకారుల కొరకు స్టేడియంస్ కూడా ఏర్పాటు చేయాలని ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఈరోజు క్రీడల కొరకు ఈ యొక్క క్రీడా యూనివర్సిటీ, అదేవిధంగా స్కిల్ యూనివర్సిటీ దీన్ని కూడా బిల్ పాస్ చేయడం జరిగింది. సమాంతరంగా క్రీడలతో పాటు మన యొక్క తల్లిదండ్రులు ఉంచినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఒక లక్ష్యాన్ని ఎంచుకొని గమ్యం చేరేదాకా పట్టుదలతో ఆ యొక్క లక్ష్యం చేరేదాకా కష్టపడి పనిచేయవలసిందిగా క్రీడాకారులకు నేను విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు క్రీడలు ఎంత ముఖ్యమో చదువు కూడా అంతే ముఖ్యం, పోషణ కూడా అంతే ముఖ్యం.